ms dhoniకి ఓ బిరుదు ఇచ్చారు, సురేష్ రైనాకి బిరుదు ఇచ్చారు, కానీ నాకే ఏ బిరుదు ఇవ్వలేదు. ప్లీజ్ నాకు కూడా ఓ బిరుదు ఇవ్వచ్చు కదా అని సిఎస్కే ఫ్రాంచైజీని, చెన్నై ఫ్యాన్స్ని రిక్వెస్ట్ చేశాడు Ravindra Jadeja. అవును ఫ్రెండ్స్, కలకత్తా నైట్ రైడర్స్తో జరిగిన మ్యాచ్లో సూపర్ బౌలింగ్తో నాలుగు ఓవర్లలో పద్దెనిమిది పరుగులే ఇచ్చి మూడు వికెట్లు కూల్చి చెన్నై టీం గెలవడంలో కీలక పాత్ర పోషించిన Ravindra Jadejaకి player of the match award ఇచ్చారు. ఆ ప్రజెంటేషన్ సెరమనీలోనే జడేజా తన మనసులోని కోరికని బయటపెట్టాడు. ఎంఎస్ ధోనిని చెన్నై ఫ్యాన్స్ తల అని ముద్దుగా పిలుచుకుంటారు. అలాగే సిఎస్కే మాజీ ఆల్రౌండర్ సురేష్ రైనాని చిన్న తల అని ముద్దుగా పిలుచుకుంటారు. కానీ నాకే ఇంకా ఎలాంటి బిరుదు ఇవ్వలేదు. నాకు ఓ ముద్దు పేరుంటే ఎంత ముద్దుగా ఉంటుందో కదా. ఇంతకుముందు క్రికెట్ తలపతి అనే బిరుదునిస్తామన్నారు, కానీ దాన్ని సిఎస్కే ఫ్రాంచైజీ కానీ చెన్నై ఫ్యాన్స్ కానీ కన్ఫామ్ చేయలేదు. ఇంకా అది వెరిఫికేషన్ ప్రాసెస్లోనే ఉంది. మరి త్వరలోనే ఏదో ఒక టైటిల్ని ఇస్తారని ఆశిస్తున్నా అని అన్నాడు Ravindra Jadeja. ఇక ఈ ఇంటర్వ్యూ ఇచ్చిన కొద్దిసేపటికే Chennai Super Kings franchise Jadeja మాటలకి సోషల్ మీడియా ద్వారా రెస్పాన్స్ ఇచ్చింది. చిన్న ట్వీట్, అదేంటంటే వెరిఫైడ్ యాజ్ క్రికెట్ తలపతి అని. అంటే సిఎస్కే జడేజాకు బిరుదునిచ్చేసింది. క్రికెట్ తలపతి అన్న బిరుదుని వెరిఫై చేసేసాం. ఇక Ravindra Jadejaను సిఎస్కే టీంలో క్రికెట్ తలపతి అన్న టైటిల్తో పిలవబడతాడు అని కన్ఫామ్ చేసేసింది. మరి జడేజా న్యూ టైటిల్ ఎలా ఉంది? బాగుందా? లేదంటే మీ మనసులో అర్రే ఈ టైటిల్ ఇచ్చుంటే ఇంకా బాగుండేది అని ఏదైనా టైటిల్ అనుకున్నారా? కామెంట్ చేయండి. ఈ అప్డేట్ ఇచ్చినందుకు ఒక్క లైక్ అయితే బాంతాయే బాస్, కొట్టేయచ్చుగా ఒక లైక్. ఏంటి కొట్టేశారా? వావ్! అలాగే అదే చేత్తో ఆ సబ్స్క్రైబ్ బటన్ని కూడా క్లిక్ చేయొచ్చుగా. ఏంటి అది క్లిక్ చేసేసారా? మీరు సూపర్ అండి, సూపర్ అంతే.